నా పేరు నమస్కారం, నా పేరు అశోక్ శర్మ. నా వయసు ఎనభై ప్లస్. నేను బజరంగ్ జూట్ మిల్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు రెండు వేల ఇరవైలో ఎడంకాలు నొప్పి చేసింది. అది నేను మామూలుగా ఉందనుకుని అది వదిలేశాను. కానీ రాను రాను అది కొంచెం ఎక్కువగా అయ్యేటప్పటికల్లా నేను చాలామంది ఆర్థోపెడిక్ సర్జన్స్కి, డాక్టర్స్కి, న్యూరో న్యూరో న్యూరోలాజిస్ట్కి అందరికీ చూపించాను. కానీ ఏమి ఫలితం లేకుండా పోయింది. తర్వాత నా ఫ్రెండ్ ఒక ఆయన నాకు డాక్టర్ పోతల పోతల శివయ్య గారు పేరు చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన హిస్టరీ మొత్తం విన్న తర్వాత వెంటనే ఎక్స్రే తీశారు. తీసి మీకు హిప్ బోన్ డ్యామేజ్ అయిపోయింది, ఇది ఆపరేషన్ చేయాలని అని చెప్పి అన్నారు. సరే, నేను వెంటనే ఒప్పుకున్నాను.